హాయ్, నమస్తే, welcome to Sujatha Malli collections. ఇవాళ బ్యూటిఫుల్ కలెక్షన్తో మేము ముందుకు వచ్చినాము. మంచి ఆఫర్ కూడా ఉందండి ఇవాళ వీడియోలో. సో ఈ వీడియోలో మీకు జ్యువెలరీ అయితే పూర్తి వీడియో అనేది చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. మంచి కలెక్షన్ అయితే ఉంది. సో ఇందులో మీకు ఏదైనా జ్యువెలరీ నచ్చింటే విత్ ప్రైస్తో స్క్రీన్ షాట్ చేసి పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసేయచ్చు. Seven eight nine three five double two seven two ఎయిట్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేసేస్తే కనుక ఎంక్వైరీ అవైలబుల్లో ఉందో లేదో నేను చెక్ చేసి చెప్పిన తర్వాత మీరు ఆర్డర్ అనేది చేసేసుకోవచ్చండి. ఓకే, సో ఈ జ్యువెలరీ ఎలా ఉంది, మీకు ఇంకా ఏమైనా వెరైటీ మోడల్స్ కావాలనుకున్నా కానీ మీరు వాట్సాప్ ద్వారా మీరు మెసేజ్ చేయొచ్చండి. సో ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, చాలా మంచి కలెక్షన్ అయితే మన దగ్గర అయితే చాలా ఉన్నాయండి. సో డైలీ వీడియో అనేది మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఫస్ట్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సో అలా చేసుకున్న వాళ్ళకి నేను పెట్టే ప్రతి వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వచ్చేస్తుందండి. ఓకే, సో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ జ్యువెలరీ ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. లైక్ చేసి లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేస్తూ రండి. త్వరలో లైక్ కూడా మనం గిఫ్ట్ అనేది ఇవ్వబోతున్నాము. సో కాబట్టి కంపల్సరీగా ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఓకే, సో ఇవాళ ఆఫర్ ఏంటంటే ఇందులో ఏ జ్యువెలరీ మీరు ఆర్డర్ చేసుకున్నా కానీ, ఏ అమౌంట్ ఎంతున్నా కానీ ఫిఫ్టీ రూపీస్ అనేది మీకు లెస్ చేసి ఇస్తానండి. ఫిఫ్టీ రూపీస్ తగ్గించిస్తాను ఏ ఏ జ్యువెలరీ ఆర్డర్ చేసుకున్నా కానీ. ఓకే.